ముందుగా వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. వృషభ రాశి. ఈ వృషభ రాశి వారికి అందరికీ కూడా మనకి ఏ ఏ వృత్తుల్లో ఏ ఏ వ్యాపారాలు చేస్తే బాగా కలిసి వస్తాయి, అలాగే బాగా లాభాలు తెస్తాము అనేటటువంటి సందేహాలు చాలామందికి ఉంటాయి. ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అలాగే చాలామంది చాలా వ్యాపార సంస్థలు మొదట్లో స్టార్ట్ చేస్తారు, మంచి హుషారుగా ఎక్కువ ఎక్కువ పెట్టుబడులతో స్టార్ట్ చేస్తారు. పెట్టుబడి పెట్టిన తర్వాత ఏం చేస్తారంటే వాళ్ళు మధ్యలో వదిలేయడం కానీ, లేకపోతే ఆర్థిక నష్టాలు రావడం కానీ ఇలాంటివి జరుగుతాయి. అయితే వాళ్ళ తప్పు అని అనుకోకుండా వాళ్ళు ఏం చేస్తారంటే మామూలుగా వాళ్ళు ఈ యొక్క స్వలాభంతో చేసేటటువంటి ఈ యొక్క స్వయం కృతాపరాధాలు చేస్తారు. దానివల్ల వ్యాపారాల్లో నష్టాలు రావడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఇలాంటివన్నీ కూడా మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇవన్నీ కూడా ఈ రాశిలోకి ఎవరు వస్తారండి? కొన్ని మూడు నక్షత్రాలు వస్తాయి. కృత్తికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే రోహిణి నక్షత్రం నాలుగు పాదాలు కూడా, అలాగే మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాలు వాళ్ళు వస్తారనమాట. కాబట్టి ఈ పాదాలలో మనకి ఈ ఈ ఈ నక్షత్రాల్లో ఉన్నటువంటి వాళ్ళు మనం ఏ వృత్తులు చేయాలి, ఇది ముఖ్యమైనటువంటి ప్రశ్న. మనకి ఈ యొక్క కృత్తికా నక్షత్రంలో ఉన్నటువంటి వాళ్ళు అపరాలు, ధాన్యాలు చేయాల్సినటువంటి వ్యాపారాలు చాలా బాగుంటాయి. కూరగాయల వ్యాపారాలు చాలా కలిసి వస్తాయన్నమాట. ఆ విధంగా ఈ యొక్క ధాన్యాలు ఇలాంటి బిజినెస్లు. ఇక వృత్తుల దగ్గరికి వచ్చేసరికి అగ్రికల్చరల్ డిపార్ట్మెంట్లో మనకి ఉద్యోగాలు, ఈ ఫర్టిలైజర్స్ డిపార్ట్మెంట్లో వీటిల్లో మనకి ఉద్యోగాలు ఇవన్నీ కూడా చేస్తారు. అలాగే కమర్షియల్ ట్యాక్స్, ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్స్లో ఉన్నటువంటి వాళ్ళు ఈ కృత్తికా నక్షత్రంలో వృషభ రాశిలో చేస్తారు. అలాగే రోహిణి నక్షత్రంలో పుట్టినటువంటి వాళ్ళు ఫారెస్ట్ ఆఫీసర్స్గా, రేంజ్ ఆఫీసర్స్గా, ఆ తర్వాత విజిలెన్స్ ఆఫీసర్స్గా, అలాగే సివిల్ ఇంజనీర్లుగా, ఇలా అనేక రకమైనటువంటి వృత్తుల్లో వీళ్ళు స్థిరపడడం అనేటటువంటిది జరుగుతుంది. అలాగే వ్యాపారాల దగ్గరికి వచ్చేసరికి పాల వ్యాపారాలు ఇవన్నీ కూడా, లిక్విడ్స్ బిజినెస్లు, వాటర్ బిజినెస్లు ఇలాంటివన్నీ కూడా, పబ్స్, రెస్టారెంట్స్ ఇవన్నీ కూడా కలిసి రావడం అనేటటువంటివి జరుగుతాయి. అలాగే ఈ యొక్క మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాలు ఉన్నటువంటి వాళ్ళు రియల్ ఎస్టేట్ బిజినెస్లు కలిసి వస్తాయి వీళ్ళకి. అలాగే ఇల్లు కొనడాలు, అమ్మడాలు, తర్వాత బిల్డర్లుగా వీళ్ళు కలిసి రావడం అనేటటువంటివి జరుగుతాయి. అలాగే ఇంకా అనేక రకమైనటువంటి వ్యాపారాలు, వృత్తులు మీరు చేసుకోవచ్చు. అయితే దీంట్లో మీరు ఏం చేయాలంటే చక్కగా మన వ్యక్తిగత జాతకాన్ని చూసుకోవాలి. మీరు ఆ వ్యక్తిగత జాతకాలను చూసుకున్నప్పుడు మాత్రమే మీకు అందులో ఏ వ్యాపారం మీకు సూట్ అవుతుంది అనేది అర్థమవుతుంది. నేను ప్రొఫెసర్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తిని నాసా రిపోర్ట్స్ను ఆధారంగా చేసుకొని ఈ యొక్క మోడర్న్ సైన్స్ని, ఏన్షియంట్ ఆస్ట్రాలజీ అంటే ప్రాచీన జ్యోతిష శాస్త్రాన్ని, తర్వాత అత్యాధునికమైనటువంటి మోడర్న్ సైన్స్ని రెండింటిని బ్లెండ్ చేసి చెప్తాము. కాబట్టి ఇక్కడ మనకి లగ్నము, నక్షత్రము, అలాగే ఈ యొక్క రాశి మూడిట్లని బ్లెండ్ చేసి మనము ఈ యొక్క ఏ వ్యాపారాలు చేయాలి, ఏంటి ఏం కలిసి వస్తాయి అనేటటువంటిది మనం చెప్పడం జరుగుతుంది. అయితే చాలామందికి ఇప్పుడు శని మహాదశ నడుస్తుంది అనుకుందాం. ఆ శని మహాదశలో చాలామంది కలిసి వచ్చినటువంటి వాళ్ళు ఉన్నారు, అలాగే కలిసి రానటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. అయితే ఏలినాటి శని సమయం, అలాగే అర్ధాష్టమం, అష్టమ శనులు ఇలాంటివన్నీ కూడా నడుస్తూ ఉంటాయి. కాబట్టి ఈ ఈ దశల్లో ఏ వ్యాపారమైనా కనుక పట్టుకుంటే ఆ వ్యాపారం మసైపోతాము, లేకపోతే లాస్ అవుతాము అనేటటువంటి దురభిప్రాయాలు కూడా చాలా ఉన్నాయి. అయితే ఈ ఏలినాటి శని సమయాల్లోనే మనకి చక్కగా వ్యాపారాలు బాగా చేయడము, మంచి పెళ్ళిళ్ళు అవ్వడము, లేకపోతే వ్యాపారాలు పుంజుకోవడము, ముందుకు వెళ్ళడము, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి అన్నమాట. కాబట్టి ఈ రాశి వారికి అందరికీ కూడా మనం ఏం చేస్తాము, మీ వ్యక్తిగత జాతకంలో ఉన్నటువంటి గ్రహాల యొక్క ప్లేస్మెంట్స్ని బట్టి ఆ గ్రహాలు వేటితో కలిసి ఉన్నాయి, కంబస్ట్ అయినయ్యా, దగ్ధమైనయ్యా, ఇలాంటివన్నీ కూడా మనము పరిగణలోకి తీసుకుని చెప్పాలి. కాబట్టి ఈ వ్యక్తిగత జాతకాల కోసం మీరు ఏం చేయాలంటే డైరెక్ట్గా నన్ను సంప్రదించండి. నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో మేము ఈ జాతకాలు అనేటటువంటి చెప్పడం జరుగుతుంది. చాలామంది కపట జ్యోతిష్కులు, వీళ్ళంతా జ్యోతిషాలయ సెంటర్స్ వాళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళు నా నేమ్కి ట్యాగ్ని యాడ్ చేసుకుని నా పేరు కొడితే వాళ్ళ జ్యోతిష్యం సెంటర్ వచ్చేలాగా పెట్టుకుంటున్నారు. మనకి ఏ విధమైనటువంటి జ్యోతిష్ సెంటర్స్ని నేను రన్ చేయను. వరల్డ్ నెంబర్ వన్ ఆస్ట్రాలజర్గా నేను ఈ యొక్క వ్యాపార దృక్పథంతో కాకుండా నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో మనం ఈ జాతకాలు చెప్తున్నాము. కాబట్టి జాగ్రత్తగా మీరు ఈ యొక్క రాశులు, ఈ యొక్క వృత్తులు ఏమి కలిసి వస్తాయి, ఇవన్నీ కూడా మనం చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని జాగ్రత్తగా ఉపయోగించుకొని మీరు చక్కగా మీరు పైకి రావచ్చు. శుభమస్తు. మీరు జాగ్రత్త పడాలి. ఎందుకంటే వ్యాపార దృక్పథంతో, దురాశతో, అవినీతితో, తర్వాత వాళ్ళు ఏంటంటే అడ్డదారుల్లో డబ్బులు సంపాదించాలని మరి ప్రముఖుల పేర్లకి ట్యాగ్స్ వాళ్ళు తగిలించుకుంటారండి. అలా నా పేరుకి తగిలించుకుని చాలా ఫాల్స్ జ్యోతిష్యాలయాలు వాళ్ళు ఫోన్ నెంబర్లు, ట్యాగ్లు పెట్టుకుంటూ ఉంటారు. కాబట్టి అవి నా నోటీస్కి వచ్చినాయి, నేను చూస్తున్నాను. వాళ్ళకి ఎన్నిసార్లు చెప్పినా సరే వాళ్ళు మానడం లేదన్నమాట. కాబట్టి ప్రేక్షకులు మీరు ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. అండ్ తప్పకుండా ఏ వృత్తుల్లో ఈ యొక్క రాజ్యాధిపతి స్ట్రాంగ్గా ఉండాలి, ఏ వృత్తి అయినా సరే, ఉద్యోగం అయినా సరే. ఆ రాజ్యాధిపతిలో మనకి శత్రుక్షేత్రాలు ఉంటాయి. ఆ శత్రు నక్షత్రాలు అందులో ఉండటం కానీ, అవయోగాలు మనకి కంబస్ట్ అవడాలు కానీ, ఇలా అనేక రకమైనటువంటి సమస్యలు మనకి జాతకాల్లో కనబడుతూ ఉంటాయి. అలాగే మనకి ఇప్పుడు శుక్ర మహాదశ తర్వాత చాలా బాగుంటుందండి అని అంటారు. అలాగే గురు మహాదశ చాలా బాగుంటుందండి ఆ పేరు ప్రతిష్టలకి అంటాం. కానీ గురు మహాదశలో చాలా అవయోగాలు, అపనిందలు పడినటువంటి వాళ్ళు ఉన్నారు, అవమానాలు పొందినటువంటి వాళ్ళు ఉన్నారు. శుక్ర మహాదశలో అన్యాయార్జిత ధనలాభాలు సంపాదించినటువంటి వాళ్ళు ఉన్నారు. వీళ్ళంతా కూడా మరి అయినప్పటికీ కూడా అవయోగాలు కేవలం సంపూర్ణంగా యోగాలే కాకుండా అవయోగాలు కూడా చాలామంది ఎదుర్కొంటున్నారు. దీని అంతటికీ కారణం ఏమిటండి అని అంటే మనకి ఈ యొక్క రాశి వారందరికీ కూడా మనము కాంబినేషన్స్, ఆ తర్వాత ఆ యొక్క గ్రహాలు ఎంత స్పీడ్తో తిరుగుతున్నాయి, ఇలాంటి modern scientific factors, velocity of the planets, ఇవన్నీ కూడా మనం కన్సిడర్ చేయాల్సినటువంటి అవసరాలు ఉన్నాయి. అందువల్ల గురుడు మంచి స్థానాల్లో ఉన్నాడు, శుభగ్రహ దృష్టి ఉంది, మంచి ఉచ్చ స్థితిలో ఉన్నాడు, అయినప్పటికీ కూడా శుభమైనటువంటి ఫలితాలు ఇవ్వట్లేదంటే ఆ speed, velocity of the Jupiter, లేకపోతే ఇతర ప్లానెట్స్, ఏ ప్లానెట్ అయితే ఆ ప్లానెట్ మనకి బాగుండలేదు అని మనం అర్థం చేసుకోవచ్చు. దాని విలువ కేవలం దాని విలువల్ని నాసా రిపోర్ట్స్ని బట్టి మనం చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఇది మోడర్న్ సైన్స్ని, ఆధునిక సైన్స్ని, తర్వాత ప్రాచీన శాస్త్రాన్ని, ప్రాచీన జ్యోతిష్ శాస్త్రాన్ని రెండింటిని కూడా మిళితం చేసి, రెండింటిని కూడా బ్లెండ్ చేసి మనం చూడాల్సినటువంటి అవసరం ఉందన్నమాట. కాబట్టి చాలామంది అతి తెలివితేటలతో మామూలుగా వాళ్ళకి వాళ్ళే జ్యోతిష్యం వచ్చు అనో, లేకపోతే ఈ చిన్న సైజు జ్యోతిష్కుల్ని వాళ్ళ దగ్గరికి వెళ్ళి పంతులు గారిని వాళ్ళని అడిగి వాళ్ళకి మిడిమిడి జ్ఞానం ఉన్నటువంటి వాళ్ళని. ఇదివరకు కాలంలో సిద్ధాంతాలు అంటే ప్రొఫౌండ్ నాలెడ్జ్ ఇన్ ఆస్ట్రాలజీ ఉండాలి. ఇప్పుడు ఎవరికి పడితే వాళ్ళు కరస్పాండెన్స్ కోర్సుల్లో ప్రైవేట్గా ఈ జ్యోతిషం సెంటర్స్లో నేర్చుకోవడం జ్యోతిషం కోర్సులు. So astrology doesn't come from that. సాధనా బలం ఉండాలి, విపరీతమైన సాధనా బలం ఉండాలి. ఆ సాధన నుంచి మనము ఈ యొక్క జ్యోతిష విశ్లేషణ అనేటటువంటిది చేయాలి. సాంప్రదాయబద్ధమైనటువంటి గురువులు ఉండాలి, సాధన రోజు నిత్య ఉపాసన అనేటటువంటిది ఉండాలి. వీటి వల్ల మనము తప్పకుండా ఈ సాధన బలంతో మనం అసెస్ చేసి ఇవన్నీ క్యాల్కులేట్ చేసి మనం ఏది ఏ గ్రహాలకి ఏ వృత్తులకి మీరు లాసులు లేకుండా చేస్తారు ఇవన్నీ కూడా చెప్పచ్చు. చాలామంది షేర్లు కొంటారు, లాస్ అవుతుంటారు. దానికి కారణం మీ వ్యక్తిగత జాతకాల్లో కొన్ని గ్రహాల కాంబినేషన్స్ బాగా ఉండకపోవడం. ఇలాంటివన్నీ కూడా మీరు తెలుసుకోవడానికి నన్ను సంప్రదించండి. బ్రహ్మాండంగా beware of all the false astrological centers, జ్యోతిషం సెంటర్ నా నేమ్కి లింక్ చేసినటువంటి వాళ్ళకి మీరు వాళ్ళకి వాళ్ళు ఇది దృష్టిలో పెట్టుకోండి. నాకు ఏమిటంటే డైరెక్ట్గా నన్నే కాంటాక్ట్ చేయండి. శుభమస్తు. నువ్వు చెప్పట్లేదని ఇంకా చెప్పుకుంటూ వెళ్తున్నాను కొంచెం.